ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season 9 day 7 day 8 అన్నమాట episode review. మనకి 12th week nominations. ఆహా, ఏమన్నా జరిగిందా అండి? ఒకరు అనవసరంగా మధ్యలోకి వచ్చారు, ఒకరు కావాలని ఎవరినో చేయబోయి ఎవరినో చేసేసి నిందల పాలైపోయారు అన్నట్టుగా అయిపోయింది అన్నమాట. అంటే కావాలని రెచ్చగొట్టినట్టుగా అనిపించింది. కొంతమంది చాలా స్మార్ట్గా తెలివిగా ఇంకా వాళ్ళు ఉండిపోతారు, వాళ్ళతోటి ఇంకా గొడవ పెట్టుకుంటే మనకి ఇక నెగిటివ్ అయిపోతాము అని చెప్పేసి చాలా స్మార్ట్గా ప్లే చేశారు. ఎవరు ఏంటి ఎవరెవరిని నామినేట్ చేశారు ఏంటి అనేది వినేద్దామండి ఇంకా. సో ఈరోజు 2 టైమ్స్ నామినేట్ చేయాలన్నమాట. ఒకటేమో ప్రైవేట్గా ఉంటుంది, ఒకటేమో మనకి ఎప్పుడు మామూలుగానే అందరు కలిసి అక్కడ బిగ్ బాస్ చెప్పిన ప్రకారంగా నామినేట్ చేయాలి. ప్రైవేట్గా అని అంటే కార్డ్ పైన ఆ పర్సన్ ఎవరైనా ఉంటే నేమ్ రాసి బాక్స్లో వేయాలన్నట్టు. ఇక్కడ అండి మనకి ప్రోమోలో చూపించిన మట్టుగా అయితే దివ్య భరణిని ఒకరిదొకరు నామినేట్ చేసుకుంటారు కదా. సుమన్ వచ్చేసి సంజన గారిని నామినేట్ చేస్తారు. ఏంటి అని అంటే తను ఇరిటేటింగ్గా అనిపిస్తుంది, తను చేసేది కరెక్ట్ అనిపించట్లేదు, నచ్చట్లేదు అని చెప్పేసి చేస్తాడు. సో తను డెమాన్ని నామినేట్ చేస్తుంది, సంజన వచ్చేసి భరణిని నామినేట్ చేస్తుంది. ఇక్కడ తర్వాత మళ్ళీ మనకి బిగ్ బాస్ గారు అనౌన్స్ చేస్తారు, ఫస్ట్ లెవెల్ నామినేషన్ అనే అంతే అయిపోయింది, సో సెకండ్ లెవెల్ నామినేషన్ అనే అంతే ఉంటూ ఉంది అని చెప్పేసి చెప్తారు. ఎవరెవరికి ఎన్ని ఓట్స్ వచ్చాయి అనేది కూడా అనౌన్స్ చేస్తారు. భరణి వచ్చేసి 2 ఓట్స్, పవన్ వచ్చేసి 2 ఓట్స్, సుమన్ 1, తనుజ 1, కళ్యాణ్ 1, సంజన 1. సో వీళ్ళకి ఒక్కొక్క ఓటు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వేసుకున్నారనమాట. సెకండ్ రౌండ్ వచ్చేసి మనకి ఏంటనంటే ఫోటోని ఫైర్లో వేయడము. డ్రమ్ ఉంటుంది కదా, డ్రమ్లో మంట ఉంటుంది, ఫోటోని రీజన్స్ చెప్పేసి ఆ ఫోటోని చింపద్దు, చింపకుండా ఫోటోని అందులో వేయాలన్నమాట. కాకపోతే ఇక్కడ ఏంటి అని ఫస్ట్ వచ్చేసి భరణి వచ్చేసి దివ్యని నామినేట్ చేశాడు. కమాండ్ వాయిస్ ఉంటుంది అని చెప్పేసి పదే పదే రెస్పెక్ట్ లేకుండా మాట్లాడతావు అని చెప్పేసి. ఇక్కడ ఏంటి అంటే దివ్య ఎక్కువగా రేస్ అయిపోయింది. ఎందుకు అని అంటే గురువు గారు నాగబాబు గారు వచ్చినప్పుడు కూడా అని చెప్పేసి అంటారు. అక్కడ తనని ఇర్రెస్పెక్ట్గా మాట్లాడింది అని చెప్పేసి బాగా చేశారు. మీకు అంత నచ్చకపోతే అప్పుడే చెప్పాలి కదా, స్టార్టింగ్గా చెప్పాలి కదా, మీరు ఇప్పుడు ఇన్ని వీక్స్ తర్వాత మీరు ఎందుకు చెప్తున్నారు అని చెప్పేసి కరెక్ట్గా అడిగిందండి దివ్య. కమాండింగ్ ఉండొచ్చు, చేయొచ్చు, తను అంటే మాట్లాడవచ్చు, తనతోటి ఉండొచ్చు, తన గురించి చెప్పొచ్చు, చేయొచ్చు. తనకి ఇబ్బంది అవుతుంది, తనను కమాండింగ్ చేస్తున్నారు అన్న విషయము తనకి 11 వీక్స్ తర్వాత తను వచ్చి థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ వచ్చింది. సో అప్పటి నుండి ఇప్పటి వరకు భరణి గారికి అర్థం అవ్వలేదా అంటే ఏంటని అంటే ఇక ఎవరిని ఒకరిని నామినేట్ చేయాలి కదా. So main point main reason ఉన్న వాళ్ళని నామినేట్ చేస్తే నా దృష్టి అంతా అందరి దృష్టి అంతా నా మీదకి వచ్చేస్తుందనా మరి ఏంటో అర్థం అవ్వలేదు. కానీ ఎప్పుడో చేయాల్సింది.
అదేంటి తనుజ దివ్య గొడవ కూడా పెట్టుకున్నారు చాలాసార్లు భరణి గారి గురించి కూడా. అప్పుడు చేయాల్సింది, మీరిద్దరు వాళ్ళు నా గురించి గొడవ పెట్టుకుంటున్నారు, పెట్టుకోవడానికి మీరెవరు అని చెప్పేసి, నాకు నచ్చట్లేదు అని చెప్పేసి. అదేదో వచ్చి 12th week నామినేషన్స్లలో చేయడం అది రాంగ్ అనిపించింది. కానీ దివ్య కరెక్ట్గా మాట్లాడింది. కాకుండా దివ్య కొంచెం ఎమోషనల్ అయింది. ఏంటనన్నా అంటే మీరు నేషనల్ ఛానల్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చిన వాళ్ళని నేను తప్పుగా మాట్లాడినా అని చెప్పేసి అనడం అది కరెక్ట్ కాదు అని చెప్పేసి చెప్తారన్నమాట. అక్కడ ఫింగర్ పెట్టి పాయింట్అవుట్ చేయడము అనే ఉంది. ఫస్ట్ భరణి గారే స్టార్ట్ చేశారు గమనిస్తే అయితే మనకి episode లో అయితే. తర్వాతనే దివ్య రేస్ చేసింది పాయింట్ టు పాయింట్ అనుకుంటూ ఫింగర్ తోటి, నువ్వు పాయింట్అవుట్ చేయొద్దు, పాయింట్ ఫింగర్ చూపించొద్దు అని చెప్పేసి మాట్లాడతారు. సో అది నచ్చలేదు. ఇంకొకటి వచ్చేసి సంజన వచ్చేసి తనుజాని నామినేట్ చేస్తుంది. ఎందుకని అంటే నువ్వు నాకు టఫ్ కాంపిటీషన్ అనిపిస్తున్నావా అందుకని చెప్పేసి, అంతే రీజన్స్ అయితే ఏం లేవని చెప్పి అంటుంది. తను అడుగుతుంది, అడిగినప్పుడు గర్ల్స్ మట్టుకే అమ్మాయిల మట్టుకే అని చెప్తుంది. అయినా కూడా తను మళ్ళీ ఇమాన్యుయల్ బాండింగ్ విషయంలో గురించి తీస్తుంది. అక్కడికి సంజన ఏది పట్టించుకోదు. సో నా పరంగా అయితే దీని గురించి మాత్రమే నా నామినేషన్ అని చెప్పేసి చేసేసి వచ్చేస్తుంది. థర్డ్ వచ్చేసి కళ్యాణ్ వచ్చేసి డెమాన్ని నామినేట్ చేస్తాడు. ఏంటని అంటే తనకు ఫోర్త్ వీక్ తర్వాత నుండి కంటెండర్షిప్ రావట్లేదు అని చెప్పేసి, కెప్టెన్కి కంటెండర్షిప్ రావట్లేదు అని చెప్పేసి అంటున్నావు. నీకు ఛాన్స్ వచ్చినా కానీ నువ్వు గివప్ ఇచ్చేసి వచ్చేసావు, అది నచ్చలేదు. నీకు చాలా టైమ్స్ వచ్చింది బట్ నీ గేమ్ నువ్వు ఆడట్లేదు అన్నట్టుగా నామినేట్ చేస్తాడు అన్నట్టు. ఇమాన్యుయల్ వచ్చేసి తనుజాని నామినేట్ చేసిన విధానం మంచిగా అనిపించింది. కరెక్ట్ పాయింట్ చెప్పినట్టుగా అనిపించింది. ఏంటి అని అంటే మొన్న కెప్టెన్సీ టాస్క్ కోసం అని చెప్పేసి అనర్హులు ఎవరైనా అంటే దివ్య ఫస్ట్ నుంచి తనుజ అనే పేరు చెప్పాక ఆర్గ్యూ చేస్తుంది, డిఫెండ్ చేసుకుంటుంది. తర్వాత భరణి సుమన్ చెప్పినప్పుడు తను ఎటువంటి మాటలు మాట్లాడదు. ఇమాన్యుయల్ చెప్పినప్పుడు కూడా మళ్ళీ ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేస్తుంది. సో అదే విషయాన్ని ఇమాన్యుయల్ చెప్తాడు అన్నట్టు, నువ్వు వాళ్ళు చెప్పినప్పుడు నువ్వేం ఆర్గ్యూ చేయలేదు, దివ్య నీకు నచ్చది ఆర్గ్యూ చేసావు, సో నేను అక్కడ చెప్పాను నువ్వు ఆర్గ్యూ చేసావు, సో ఆ విషయం నాకు నచ్చలేదు అందుకని చెప్పేసి నామినేట్ చేస్తున్నా అని చెప్పేసి చెప్తారు. ఏదో ఏదో మాట్లాడతారు. అక్కడ ఏంటంటే తనుజాని ఎవరు నామినేట్ చేయొద్దు, ఎవరు తప్పు అని మాట్లాడొద్దు. సో తనని ఎవరైనా నామినేట్ చేశారంటే మాత్రం తనకి బీపీ అనేది పీక్స్లోకి వెళ్ళిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి సుమన్ వచ్చేసి తనుజాని నామినేట్ చేస్తాడు. ఏంటనన్నా అంటే టాస్క్ అప్పుడు ఆ కాటన్లో పెట్టే టాస్క్ అప్పుడు తనుజ నీ వల్లనే నాకు కెప్టెన్సీ కంటెండర్షిప్ అనే అంతే పోయింది అని చెప్పేసి నామినేట్ చేస్తాడనమాట. దివ్య కూడా తనుజనే నామినేట్ చేస్తుంది. ఎందుకు అని అంటే మొన్న జరిగిన ఫైటింగ్ గురించి చాలా తనుజాని తను నువ్వు కంట్రోల్ తప్పావు, నేను తప్పాను, సో నాకు అది నచ్చలేదు, ఇక్కడ నుండి ఆపేద్దామని నేను అనుకుంటున్నాను. నేను నీకు నచ్చిన నాకు నా పరంగా అయితే నేనైతే ఇక్కడికి పులి స్టాప్ పెట్టానని అనుకుంటున్నా అని చెప్పేసి చెప్తుంది అన్నట్టు. తర్వాత డెమన్ వచ్చేసి ఇమాని నమ్ము డెమాన్ చేసే అప్పుడైతే అసలు రీతు ఎందుకు మాట్లాడింది అనేది అయితే అర్థమే కాలేదు, ఎందుకు అంత గట్టిగా అరిచిందో అర్థమే కాలేదు, ఎందుకు కళ్యాణ్తో గొడవ పడిందో ఏంటో కానీ ఇమాన్యుయల్ పాయింట్స్ చెప్తూనే ఉంటాడు, అక్కడ ఇమాన్యుయల్ వాళ్ళు మాట్లాడుకుంటూనే ఉంటారు, మధ్యలో కళ్యాణ్ టాపిక్ వస్తుంది, మాట్లాడేటప్పుడు కథం లేస్తుంది, లేసేసి ఇంకా గట్టిగా అరుచుకుంటూ కళ్యాణ్తో గొడవ పడుతుంది. అది అనవసరం అనిపించింది రీతు అయితే, రెండు విషయాలలో అనవసరం అనిపించింది. తర్వాత రీతు వచ్చేసి కళ్యాణ్ని నామినేట్ చేస్తుంది ఇంకా అదే విషయంగా. తర్వాత వచ్చేసి రీతు కెప్టెన్ కాబట్టి తనకి ఇద్దరిని నామినేట్ చేసే ఛాన్స్ ఉంటుంది, ఒకటి ప్రైవేట్, ఒకటి మనకి డైరెక్ట్గా అన్నట్టు. ప్రైవేట్ అయితేనేమో మనకి కళ్యాణ్ని, సెకండ్ వచ్చేసి సంజన గారిని నామినేట్ చేస్తుంది. సంజన గారిని నామినేట్ చేసినప్పుడు కొంచెము సంజన గారిని రెచ్చగొట్టకుండా ఉంటే బాగుండు అనిపించింది. మీకు ఆడట్లేదు, మీ ఫైర్ కనిపించట్లేదు అని అంటే నువ్వు వెళ్ళేసి డెమన్ పక్కన కూర్చుంటే నీకు నా ఆట ఎక్కడ కనిపిస్తుంది అన్నట్టుగా సంజన మాట్లాడారు. సో కరెక్టే అనిపించింది. ఎందుకని అంటే అక్కడ చాలా విషయాలలో డెమాన్ గేమ్స్ చాలా సాక్రిఫైస్ చేశాడు రీతు కోసం అని చెప్పేసి, క్యాప్టెన్సీ టాస్క్లు కానివ్వండి, గేమ్స్ కానివ్వండి, అది ఎవరికి నచ్చట్లేదు కూడా. ఇప్పుడు బయట నుండి వచ్చిన వాళ్ళందరూ అదే చెప్పారు, స్టేజ్ మీదకి వచ్చినప్పుడు అందరూ అదే చెప్పారు, తన గురించి నామినేషన్స్ అవే పడ్డాయి. అయినా కానీ మళ్ళీ వాళ్ళు మార్చుకోకుండా అదే విధంగా ఉన్నారు. సో అక్కడ సంజన గారు ఆ మాట నువ్వు డెమన్ పక్కన కూర్చుంటావు అనే మాట మాట్లాడేసరికి అది డబుల్ మీనింగ్లో అయిపోయి చాలా పెద్ద ఇష్యూ అయిపోతుంది, చాలా పెద్ద గొడవ అయిపోతుంది, గట్టి గట్టిగా అరిచేస్తుంది. సో ఇమాన్యుయల్, భరణి గారు అందరూ సంజన గారు మాట్లాడిందే తప్పు అన్నట్టుగా మాట్లాడతారు అన్నట్టు సంజన గారికి చెప్తారు. కాకపోతే నేను మాట్లాడింది కరెక్టే అన్నట్టుగా సంజన గారు కూడా అన్నారు. తను మాట్లాడింది ఫస్ట్ అది తప్పు కాదా అని చెప్పేసి అన్నట్టు మాట్లాడతారు. ఇమాన్యుయల్ కూడా మీరు మాట్లాడింది రాంగు, నేను మాత్రం అసలుకే యాక్సెప్ట్ చెయ్య అని చెప్పేసి చెప్తారు. తనుజ ఇంకా అందులో ఏంటి అని అంటే ఆబ్జం పోసినట్టు అంటారు చూడండి. సో ఆ విధంగా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, రీతు ఏడుస్తే నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, ఫైట్ చేయాలి, మాట్లాడాలి అన్నట్టుగా మాట్లాడుతుంది. నిన్న కూడా అండి మనకి ఏమంటారు డేంజర్ జోన్లో దివ్య అండ్ సంచన ఇద్దరు ఉన్నప్పుడు ఇమాన్యుయల్కి elimination గాను పవర్ అది ఉంటుంది కదా, సో అప్పుడు ఈ వీక్ లాస్ట్ యూజ్ చేసుకో ఉంటే యూజ్ చేయొచ్చు అని చెప్పేసి ఇక నాగార్జున గారు చెప్పినప్పుడు, సో తర్వాత దాంతో ఏం బెనిఫిట్స్ లేవు అని చెప్పంగా కూడా సరే ఇన్ని రోజుల నుండి యూజ్ చేసుకోలేదు కదా, దాని పవర్ని ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి యూజ్ చేస్తే కూడా తనుజ మధ్యలో లేచేసి తనకి మళ్ళీ యూజ్ అవుతుంది కావచ్చు, దాంతో తనకి ఏమన్నా టికెట్ ఫినాలే డైరెక్ట్ వెళ్ళిపోతాడు కావచ్చు అన్నట్టుగా పుల్లలేసింది. సో అదైతే నచ్చలేదు. అక్కడ ఏంటని అంటే తను దివ్య ఎలిమినేట్ కావాలని దివ్య సంజన ఇద్దరు పైన తనకి ఓకే, మెయిన్గా అయితే దివ్య పోవాలని కోరుకుంటుంది. ఎందుకని అంటే హీట్ ఆఫ్ the moment అలా ఉండే అన్నమాట వాళ్ళిద్దరి మధ్యలో నిన్న జరిగినటువంటి గొడవ కారణంగా. సో అక్కడ కూడా తను ఇంటర్ఫియర్ అయినట్టుగా అనిపించింది. నిన్న గమనిస్తే అండి దివ్య నాగార్జున గారు ఏదో ఒక చిన్న మాటతో అన్నారు, కానీ తనుజకైతే చాలా బాగా వార్నింగ్ ఇచ్చారు, తనుజ మాట్లాడింది తప్పు అని చెప్పేసి. సో ఓకే, దివ్య ఫస్ట్ నుండి కమాండింగ్గా అట్లా ఉండేసరికి జనాలకి నచ్చకపోవచ్చు. ఎంతైనా సెలబ్రిటీ సెలబ్రిటీసే. మనము ఇంతవరకు వచ్చింది దివ్య అంటే చాలా గ్రేట్, తనుజ కంటే దివ్య చాలా గ్రేట్. అంటే తనుజ కూడా గ్రేటే, నచ్చే వాళ్ళకి నచ్చుతారు, ఎవరికి నచ్చే వాళ్ళు వాళ్ళకి నచ్చుతారు. గేమ్స్ పరంగా అయితే ఇద్దరు ఓకే. తను సీరియస్ యాక్టింగ్ చేశారు కాబట్టి తను కొంచెం ఫ్యాన్స్ ఫాలోయింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా. సో తను అంటే ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఏంటని అంటే సంజన ఆడతలేదు ఆడతలేదు అని అంటారు, ఇరిటేటింగ్ చేస్తుంది అని అంటారు కదా. సో అక్కడ సంజన గారే సేవ్ అయిపోయారు, దివ్య ఎలిమినేట్ అయిపోయింది ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం అయితే. సో ఇది ఫ్రెండ్స్, కానీ మాత్రం చాలా స్మార్ట్ ప్లే చేసిందండి తనుజ. తనుజ దివ్యని నామినేట్ చేసేసి నేను కూడా ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంటున్నాను, నాది తప్పు ఉంది, నేను పోప అనేసరికి అది కొంచెం ట్రిగ్గర్ అయిపోయింది, ఓకే సారీ అన్నట్టుగా. ఎట్లా అని అంటే చాలా ఇక ప్లే గేమ్ సేఫ్ గేమ్ ఆడినట్టుగా అనిపించింది. అక్కడ ఇమాన్యుయల్ని కూడా నువ్వు మళ్ళీ సేవ్ ఆడుతున్నావు, సేఫ్ గేమ్ ఆడుతున్నావు అని చెప్పేసి మాట్లాడింది. సో అది నచ్చలేదు. నిజంగానే ఏమంటారు, తల పొగరికెక్కేసింది, పొగరు అనేది తలపైకి ఎక్కేసింది అన్నట్టుగా బిహేవ్ చేస్తుంది. చెప్పలేము, జనాలకండి నచ్చితే ఈ వీకే వెళ్ళిపోవచ్చు, నచ్చకపోతే ఈ వీకే వెళ్ళిపోతారు, నచ్చితే ఫైనల్లో కూడా ఉంటారు, సో టాప్ 5లో కూడా ఉంటారు. సో అది మర్చిపోతుంది తను. ఇంకా రాను రాను నేనే గొప్ప అన్నట్టుగా అందరు నన్నే మెచ్చుకుంటున్నారు అన్నట్టుగా. సో అది కొద్ది కాలం మాత్రమే పనిచేస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ కానీ మాత్రం చాలా బాగా జరిగింది ఫైటింగ్ అనేది, <laughs> స్పైసీ అనిపించింది episode వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం. బాయ్.